Hi friends, welcome back to our YouTube channel Radhakrishna AI Telugu stories. తెలివైన తాబేలు మరియు అత్యాశ కలిగిన నక్క. ఒక పచ్చని అడవిలో సమ్ము అనే తెలివైన తాబేలు మరియు రవి అనే మాయగాడు నక్క నివసించేవారు. సమ్ము సహనానికి, తెలివికి ప్రసిద్ధి చెందినవాడు. అయితే రవి తన ఆశ మరియు మోసానికి పేరు పొందినవాడు. రోజు రవి ఒక రైతు మార్కెట్కి రుచికరమైన పండ్లతో కూడిన బుట్టను తీసుకెళ్లడం గమనించాడు. అతను వాటిని దొంగిలించేందుకు పథకం వేశాడు. కానీ అది పెద్దగా ఉండడంతో రైతు అప్రమత్తంగా ఉండేవాడు. రవి ఒక్కడే దొంగతనం చేయలేనని గ్రహించి సమ్ము వద్దకు వెళ్ళాడు. ప్రియమైన స్నేహితుడా తను, రవి మధురంగా అన్నాడు. మన కోసం రుచికరమైన పండ్ల విందును సిద్ధం చేసుకునే అద్భుతమైన ఆలోచన ఉంది. కానీ నీ సహాయం కావాలి అన్నాడు. సమ్ముకి రవి ఎలాంటి వాడో బాగా తెలుసు. అందుకే జాగ్రత్తగా అడిగాడు, నీ ప్రణాళిక ఏమిటి రవి అని. రవి నవ్వుతూ, నువ్వు రైతు దగ్గరికి వెళ్ళి గాయపడినట్లు నటించాలి. ఆ రైతు నీకు సహాయం చేసేందుకు వచ్చినప్పుడు నేను ఆ పండ్లను తీసుకుని పారిపోతాను. ఆ తర్వాత వాటిని మనం పంచుకుని తిందాం. సమ్ము ఆగ్రహంతో, రవి, దొంగతనం చేయడం తప్పు. ఆ పండ్లు రైతు సొంతం. వాటిని రైతు శ్రమతో సాధించాడు అని. రవి నవ్వి, ఓహో సమ్ము, కొద్దిపాటి పండ్లు రైతుకు పెద్ద నష్టమేమీ కాదు. అది మనం ఆహారం వెతికే శ్రమను తగ్గిస్తాయి. సమ్ము తల ఊపాడు. నేను దీనిలో భాగస్వామ్యం కాలేను. తప్పు చేయాలనుకుంటే నువ్వే దాని ఫలితాన్ని ఒంటరిగా అనుభవించు. సమ్ము సలహాను పట్టించుకోకుండా రవి తన పథకాన్ని అమలు చేశాడు. రైతు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అతను వెనక నుంచి వెళ్లి బుట్టను పట్టుకున్నాడు. కానీ పారిపోయే ముందుగానే రైతు చూసి కోపంతో కర్రను పట్టుకుని రవిని అడవిలో వెంటాడాడు. రవి అలసిపోతూ భయంతో తప్పించుకున్నాడు. చివరికి సురక్షితమైన ప్రదేశంలోకి చేరుకున్నాక సమ్ము ప్రశాంతంగా ఆకులు నములుతున్నట్లు చూశాడు. రవి కోపంతో, నువ్వు నన్ను ఎందుకు హెచ్చరించలేదు? నేను త్రుటిలో తప్పించుకున్నాను. సమ్ము నవ్వుతూ, నేను ముందే హెచ్చరించాను. కానీ నువ్వు నా మాట వినలేదు. ఆశ ఎప్పుడూ ప్రమాదానికి దారితీస్తుంది. నువ్వు నిజాయితీగా పనిచేసి ఉంటే నీ ప్రాణం కోసం పరిగెత్తాల్సిన అవసరం ఉండేదే కాదు. రవి తన పొరపాటును గ్రహించి సిగ్గుతో తలదించుకున్నాడు. నీవు సరైన వాడివి సమ్ము. నేను నీ మాట వినుండాల్సింది. ఇకపై నేను నా ఆహారం కోసం కష్టపడి పనిచేస్తాను. దొంగతనం చేయను అన్నాడు. సమ్ము సంతోషంగా తల ఊపాడు. ఇది తెలివైన నిర్ణయం నా మిత్రమా. నిజాయితీ మరియు సహనం ఎప్పుడూ మంచి ఫలితాలను ఇస్తాయి. ఆ రోజు నుంచి రవి తన మార్గాన్ని మార్చుకున్నాడు. రవి మరియు సమ్ము అడవిలో ఆనందంగా, నిజాయితీగా జీవించసాగారు. అత్యాశ నష్టానికి దారితీస్తుంది. కానీ నిజాయితీ మరియు సహనం నిజమైన విజయాన్ని సాధించేలా చేస్తుంది.